ఎగ్జాక్ట్లీగా అండి, మా ఇంటి లొకేషన్ చూపిస్తాను చూడండి. స్టెప్స్ ఎక్కంగానే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ అయితే వాళ్ళ ఇల్లు ఉంటుందన్నమాట. ఈ తెల్ల గోడ ఉంది కదా, న్యాయంగా అయితే వాళ్ళ ఇంటి వరకు అదే కదా స్థలము. ఇంకా ఇక్కడ నుంచి చూసుకుంటే మాకు కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంది. ఎందుకు ఎక్కువగా ఉందంటే మాకు ఇక్కడ పైన నిచ్చెన ఉందన్నమాట. పైన ట్యాంకులు అప్పుడప్పుడు వచ్చి క్లీన్ చేస్తూ ఉంటారు. కొంతమంది అన్నారు మిద్దె మీద ఆరేసుకోవచ్చు కదా అక్క అని. మాకు చుట్టూ గోడ మిద్దె మీద లేదండి, అందుకని ఆరేసుకోవడానికి లేదు. కొంతమంది అన్నారు స్టాండ్ పెట్టుకోవచ్చు కదా అనేసి. స్టాండ్ పెట్టుకున్నా కానీ మేము బయటనే వచ్చి పెట్టుకోవాలి, ఇంట్లో అయితే మాకు ఎండ రాదు. చూడండి, అంత ముందు రోజు ఏం చేసింది తెలుసా, వాళ్ళకి ఈ గోడ వరకే కదా రెడ్ మార్క్ ఉన్న వరకు ఇక్కడ వరకు ఆరేసింది. పొద్దున ఏం చేసిందంటే ఫస్ట్ ఇక్కడ ఫుట్ మ్యాట్స్ ఆరేసి ఒక రెండు గంటలు ఆరేసి ఆ తర్వాత చూడండి మసిగుడ్డలు, ఇది సెకండ్ టైం అనమాట మసిగుడ్డలు ఆరేయడం. ఇప్పుడు ఆమె బట్టలకి నా బట్టలు తగులుతుంటే మేము వేసుకునేటివి ఎక్కువనా, ఆమె తుడుచుకునేటివి ఎక్కువనా? వాళ్ళ ఇంటి సైడ్ చూడండి ఎంత మంచిగా వేసుకుందో, మా ఇంటికి వెళ్ళి వస్తలకల్లా గలీజ్ బట్టలన్నీ వేస్తుంది అనమాట. ఇంకా ఈ ఫస్ట్ టైం ఒకసారి గొడవ జరిగింది కదా, నాకు ఇంకా ఓపిక తగ్గిపోయింది, ఇంకా గొడవ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.